పద్మశాలీలను గూర్చి అన్నమాచార్యుడు లాంటి వాళ్ళు అద్భుతమైన పాటలు రాసిండ్రు. అన్నమాచార్యుడు వెంకటేశ్వరుణ్ణి ఒక చేనేత కార్మికునిగా, ఒక నేత బేహారిగా వర్ణిస్తూ ఆయన అద్భుతమైన పాట రాసిండు. వాడల వాడల వెంట, వాడల వాడల వెంట వాడవో వాడివో, నీడ నుండి చీరలమ్మే నేత బేహారి, వాడల వాడల వెంట వాడివో వాడివో, నీడ నుండి చీరలమ్మే నేత బేహారి. ఆయన ఈ వెంకటేశ్వరుడు నీడ నుండి చీరలమ్మే నేత బేహారి అని, పంచభూతముల నెడి పలువన్నే నూలు చెంచలపు గంజి ఓసి సరిజేసి, కొంచెపు కండెల నూలి గుణముల నేసి, కొంచెపు కండెల నూలి గుణముల నేసి, మంచి మంచి చీరలమ్మే మారు బేహారి, వాడల వాడల నుండి వాడివో వాడివో, నీడ నుండి చీరలమ్మే నేత బేహారి అంటూ వెంకటేశ్వరుని ఒక అందమైనటువంటి నేత బేహారిగా వర్ణించిండు అన్నమాచార్యుడు. తిరుపతిలో ఉన్నటువంటి పద్మశాలి పద్మావతీదేవి ఆలయాన్ని పద్మశాలీలంతా ఆనాడు 1520 ప్రాంతంలో దాదాపు 20,000 వరహాలు ఇచ్చి పద్మశాలీలు నిర్మించిందని ఒక ప్రత్యేకమైన తామ్ర శాసనమే ఉంది, రాగి శాసనం ఉంది. అట్లా పద్మశాలీలు చరిత్రలో కొన్ని వందల సంవత్సరాలుగా సముచితమైన పాత్రను పోషిస్తున్నటువంటి ఓ గొప్ప శక్తివంతమైనటువంటి కులం ఇది, అత్యంత శక్తివంతమైన వృత్తి ఇది. ఈ వృత్తిలో జీవిస్తున్నందుకు మనమంతా గర్వపడాలి. ఎక్కడైనా మీది ఏ కులము అని చెప్పినప్పుడు, అడిగినప్పుడు మేం పద్మశాలీలం అని చెప్పుకోవడానికి నామోషి పడకూడదు. పద్మశాలీలు అని చాలా గౌరవంగా చెప్పుకోవాల్సినటువంటి అత్యుత్తమమైనటువంటి వృత్తి ఇది. ఈ వృత్తిలో జీవిస్తున్న మనం ఒక గొప్ప ఆత్మాభిమానంతో, ఒక గొప్పనైనటువంటి ధైర్యంతో సమాజంలో జీవించాలి. అట్లా జీవించడానికి ఒకరి ఒకరు తోడుగా మనమంతా సమీకరించుకోవాల్సిన, మనమంతా కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. ఇట్లా కలిసి ఇటువంటి ఒక గొప్ప సమాజాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా మా జ్ఞానేశ్వర్కు, యాదగిరి గారికి, ఇతర మిత్రులందరికీ, మా శ్రీనివాస్కు, ఈ మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్ కాలంలో ఈ పద్మశాలి వ్యవస్థను, ఈ పద్మశాలి కుల బాంధవులందరినీ మరింత మందిని సమీకరించి ఓ గొప్ప ఆర్గనైజేషన్గా రూపొందించాలని కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. జై పద్మశాలి, జై మార్కండేయ.